హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు LASYA SAREES HUB నుంచి మీకోసం పట్టు చీరలు, వాటితో పాటు fancy శారీస్ చూపిస్తున్నాను. అన్నీ కూడా లేటెస్ట్ వెరైటీస్ అండి. అండ్ మీరు బయటతో కంపేర్ చేసుకున్నా కూడా చాలా బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు. ఇప్పుడైతే మనకి 20% డిస్కౌంట్ సేల్లో ఏ చీర అయినా కూడా తీసేసుకోవచ్చు. లైట్ వెయిట్ పట్టులో ఉన్నాయి, అలాగే మనకి fancy బనారసి వెరైటీస్ ఉన్నాయి, అన్ని రకాలండి. మీరు స్టోర్కి వస్తే కనుక పెట్టుబడులకు సంబంధించిన శారీస్ దగ్గర నుంచి కూడా పెళ్ళిళ్ళకి కావాల్సినటువంటి పట్టు చీరలు కూడా ఇక్కడ నుంచి అయితే మీరు తీసేసుకోవచ్చు. ఇక స్టోర్ వచ్చేసి మనకి Kothapet white house new shopping మాల్లో ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. లిఫ్ట్కి ఆపోజిట్ మనకు కనబడుతుంది. సో ఇంకా క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ కానీ కాంటాక్ట్ నెంబర్స్ కానీ కావాలి అంటే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అంతేకాకుండా ఒక్క చీర కూడా తీసుకోవచ్చు, ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. సో క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఒకసారి అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ శారీ చూద్దాం. ఎలాంటి శారీ అండి ఇది?
ఇవి fancy georgette Banaras madam. ఇవి శారీస్ వచ్చేసి మనకి ఇది మనకి సిల్వర్ గోల్డ్ తోని మనకి మధ్యలో బూటాస్ వస్తాయి.
ఓకే, బూటాస్ వచ్చి.
మనకి పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద మనకి టెంపుల్ బార్డర్ పెద్దది వస్తుంది. ఇది చిట్పళ్ళు ఇచ్చాడండి.
ఓకే, బ్లౌజ్
శారీ మొత్తం బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ మేడం, చిన్న బూటీస్ తోటి మనకి ఇట్లా సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది మనకి.
బాగుంది.
ఇది మొత్తం సెల్ఫేనండి మనకి.
సెల్ఫే, మొత్తం సెల్ఫ్. సాఫ్ట్ ఉంది క్లాత్ కూడా.
చాలా సాఫ్ట్ క్లాత్ ఉంటుందండి ఇది. వాషబుల్ ఐటమ్ మేడం ఇది.
కలర్స్ చూద్దామండి ఇందులో.
దీంట్లో కలర్స్ చూద్దాం. ఇది ఉంది పింక్,
పింక్. సో అట్లాగే మనకి ఇది పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇంకో కలర్ లైట్ వెయిట్లో బాగుంది.
బాగుంది.
వైన్ కలర్ ఒకటి.
Wine colour, 4 colours.
ఇవి Colours. కాస్ట్ ఎట్లా ఉంటుంది?
కాస్ట్ వచ్చేసి 2900 ఉంది మేడం. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 2300 వస్తుంది మనకి.
ఓకే, 2300.
ఓకే, వచ్చేసి ఇది కూడా బనారస్ మేడం, లైట్ వెయిట్ ఇది. శారీ మొత్తం మనకి ఇట్లా చెక్స్ వచ్చేసి మధ్యలో చిన్న చిన్న బాట్స్ వస్తాయి, ఇట్లా బూటీస్ టైప్లో మనకి చిన్న బాట్స్ వస్తాయి మనకి. ఇది
బార్డర్లో కూడా అట్లాగే బర్డ్ డిజైనే.
బార్డర్లో కూడా అట్లాగే, అంటే ఇది బార్డర్లెస్ యాక్చువల్గా, ప్లెయిన్ బార్డర్ వచ్చేసి మధ్య మధ్యలో మనకి ఇట్లా చిన్న మన ఇవి బర్డ్స్ ఇచ్చాడనమాట.
అవును, జస్ట్ బర్డ్
టోటల్గా
బాగుంది. అంటే చాలా లైట్ వెయిట్ ఉంది చీర అయితే.
చాలా లైట్ వెయిట్ అండి.
ఇంకా
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి ఇది. ఇది పళ్ళు,
అది పళ్ళు, బ్రొకేడ్లో పళ్ళు ఇచ్చి.
బ్రొకెడ్లోనే మనకి బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ బ్రొకెడ్లో ఇది మనకి
ఓకే, ఇది అది కూడా 1 మీటర్కి పైగా ఉంది.
1 మీటర్ పైన అండి ఇది మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మనకి. ఇప్పుడు మనం కలర్స్ చూద్దాము.
సో కలర్స్ ఇవి అన్నిట్లో కాంట్రాస్టే బ్లౌజ్ అయితే ఉంటుంది.
అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది ఇప్పుడు?
3580 రూపీస్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 2800కి వస్తుంది.
2800. ఓకే.
800 వస్తుంది. నెక్స్ట్ వెరైటీ కూడా మనకి బనారస్లోనేనండి.
ఇది
కొంచెం ఇది రిచ్ లుక్ ఉంటుంది. ఇందాక మనం చూపించింది లైట్ వెయిట్ ఉంది కదా, ఇది కొద్దిగా రిచ్ లుక్ వస్తుంది మేడం.
అవునవును.
మొత్తం ఇది అడ్డం లైన్స్ వచ్చేసి మధ్య మధ్యలో మనకి బూటీస్, మనకి చిన్న చిన్న పీకాక్స్ లాంటివి డిజైన్ వస్తుంది అనమాట. మొత్తం కూడా అడ్డం లైన్స్ వస్తుంది. గ్యాప్ బార్డర్ వస్తుంది మనకి.
కింద gap border, antique zari weaving అండి మొత్తం కూడా.
ఇది gap border వస్తుంది. మొత్తం కూడా వీవింగే.
క్లాత్ బాగుంది. అంటే మనకి సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా అసలు ఏమాత్రం ట్రాన్స్పరెంట్ లేకుండా బాగుంది, సాఫ్ట్గా ఉంది.
మనకి ఏముండదండి. మనకి ఇట్లా చిట్ పళ్ళు ఇచ్చాడు కానీ రిచ్ ఇచ్చాడు పళ్ళు మనకి.
సెల్ఫ్లోనే ఇది.
సెల్ఫ్లోనే.
బ్లౌజ్ సెల్ఫ్లోనా?
బ్లౌజ్ కూడా మనకి సెల్ఫే మేడం.
ఆహా, ఇదా? ఓకే.
ఇది
బ్లౌజ్ ఇంకొంచెం చిన్న బూటాస్ ఇచ్చారండి.
చిన్న బుట్ట అంటే మనకి వేరియేషన్ తెలియాలని చెప్పేసి సెల్ఫ్లో కూడా మనకి వేరియేషన్ తెలియడానికి ఇది ఇట్లా పళ్ళు అదే తీసుకోకుండా చిన్న బుట్ట ఇచ్చాడు.
అవునవును, సేమ్ సేమ్ అదే తీసుకోకుండా డిజైన్ చేంజ్ చేసి చిన్న బూటా ఇచ్చారు. కలర్స్ ఉన్నాయా ఇందులో?
దీంట్లో కలర్స్ ఉన్నాయండి.
అసలు చీర కూడా మంచిగా ట్రెడిషనల్ లుక్తో ఉందండి. ఫంక్షన్స్కి అట్లా చాలా బాగుంటుంది. 4 కలర్స్ మొత్తం.
4 కలర్స్.
వీటి కాస్ట్ ఎట్లా అండి ఇప్పుడు?
3600 మేడం. ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 29 వస్తుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇదండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి light weight Banaras fancy madam. ఇది ఫ్యాన్సీ లుక్ తోటి చిన్న చిన్న డిజైన్ వస్తుంది మిడిల్లో మొత్తం కూడా మనకి. బాడీ మొత్తం ఇట్లాగే వస్తుంది మనకి. పైన చిన్న బార్డర్ వస్తుంది. ఏదైనా కూడా వీవింగ్ ఏనండి, ప్రింట్ కాదు ఇదంతా కూడా.
కింద వరకు మొత్తం వీవింగ్.
కింద పెద్ద బార్డర్ వస్తుంది మనకి. లైట్ వెయిట్లో ఉంటుంది.
బాగుంది. చాలా లైట్ వెయిట్ ఉంది ఇది కూడా.
పళ్ళు మనకి రిచ్ ఇచ్చాడండి. బ్లౌజ్ పళ్ళు సేమ్ మేడం,
ఆహా, అది కూడా బ్రొకేటా? ఓకే.
బ్రోకెడ్ పళ్ళు బ్లౌజ్ సేమ్ గ్రాండ్ కనిపిస్తుంది మనకి,
సో దీనివల్ల ఇంకా గ్రాండ్గా కనబడుతుంది లుక్ అనేది. ఇప్పుడు చూడండి, చీర అంతా చిన్న బూటా ఉంది, మనకి బ్లౌజ్ కూడా గ్రాండ్గా డిజైన్ చేసుకున్నారు.
గ్రాండ్ వస్తుంది. దీంట్లో కూడా ఇప్పుడు మనం కలర్స్ చూద్దాం.
బాగున్నాయి కలర్స్ కూడా. మంచి bottle green, wine colour, light pastel colour ఒకటి, రాణి పింక్, సూపర్ ఉంది. అసలు బ్లౌజ్ వల్ల చీర లుక్ అంతా కూడా గ్రాండ్గా అయిపోయింది.
సరే,
కలర్ ఆప్షన్ కూడా చాలా ఉందండి.
చాలా ఉన్నాయండి.
8 కలర్స్ వచ్చాయి మొత్తం. ఎంతండి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేసి 2600 మేడం. ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 2000కి వస్తుంది.
2000కి వస్తుందా? Best price.
2000 వస్తుంది. Okay, shipping all over India free shipping అండి.
And shipping కూడా అండి, free ship. Okay, free ship. Next
Next variety వచ్చేసి ఇది డోలా ఫ్యాబ్రిక్ మేడం. ఇది మనకి డోలాలో ఫ్యాన్సీ అనమాట.
ఆహా,
ఇది మనకి
మొత్తం ఇది కూడా
బాడీ మొత్తం చిన్న చిన్నగా మనకి ఇట్లా చిన్న ఏమంటారు ఇవి డైమండ్ షేప్లో మనకి ఇట్లా బూటీస్ లాగా వస్తుందండి.
బూటాస్ వచ్చి
మొత్తం మనకి ఏదైనా సరే వీవింగ్ ఏనండి. పైన కింద గోల్డ్ బార్డర్తో వస్తుంది.
ఇది రిచ్ పళ్ళు ఇచ్చాడు, పళ్ళు రిచ్ ఇచ్చాడు.
పళ్ళు
బ్లౌజ్ వచ్చేసి చిన్న బూటీస్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది ఇది.
సెల్ఫ్లో. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి.
అసలు చాలా సాఫ్ట్గా ఉంది, రింకిల్ ఫ్రీ ఫ్యాబ్రిక్ కూడా.
సాఫ్ట్ మెటీరియల్ అండి.
మంచి పింక్ కలర్, ఇంకొకటి వచ్చేసి grey colour, so light olive green అంటాం కదా అలాంటి షేడ్లో ఒకటి, లావెండర్ కలర్, రెడ్ కలర్ మరోటి.
దీంట్లో కలర్స్ అండి.
ఇవి కలర్స్ అండి దీంట్లో.
ఇవి కలర్స్ అండి. ప్రైస్ వచ్చేసి 2300 అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 1800కి వస్తుంది.
1800లో తీసుకోవచ్చు నిజంగా.
బడ్జెట్ ఫ్రెండ్లీ మేడం ఇది. మనకి రిచ్గా ఉంటుంది, మనకి చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా మనం కట్టుకొని పోయినా కూడా బాగుంటుంది, క్యారీ చేసుకోవచ్చు.
బాగుంటుంది, ఈజీగా కూడా మనము క్యారీ చేయడానికి.
లైట్ వెయిట్ ఉంటుంది మనకి, వాషబుల్ ఐటమ్ మనకి ఇది.
అవును. ఇదండి.
నెక్స్ట్ వెరైటీ ఇది లైట్ వెయిట్ ఫ్యాన్సీ మేడం. ఇది లైట్ వెయిట్ ఫ్యాన్సీ వస్తుంది. ఆ బాడీ పార్ట్ మొత్తం కూడా మనకి చెక్స్ డిజైన్ వస్తుంది మనకి. చెక్స్ వచ్చేసి మధ్య మధ్యలో మనకి ఇట్లా మ్యాంగోస్ వస్తాయి.
మ్యాంగో బుట్ట
బార్డర్లో కూడా మనకి మ్యాంగోస్ వస్తాయి మనకి.
అసలు ఓవరాల్గా చాలా గ్రాండ్గా కనపడుతుంది చీర.
పైన చాలా గ్రాండ్గా ఉందండి ఇది.
కింద వైపు కూడా ఇట్లా జరీ లైన్స్, మ్యాంగో బుటాస్ ఇట్లాగా పెద్ద బార్డర్.
బిగ్ బార్డరు. ఇది మనకి పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజా?
ఇది బ్లౌజ్ సెల్ఫే వస్తుందండి బ్లౌజ్ మనకి.
ఇది బ్లౌజ్. కొంచెం డిజైన్ అనేది చేంజ్ చేశారు బ్లౌజ్లో.
చేంజ్ చేశారు. ఇది మనకి బాడీ పార్ట్ అంతా కూడా చెక్స్ వచ్చింది కాబట్టి స్ట్రైట్ లైన్స్ తోటి బ్లౌజ్ ఇస్తే మనకి కాంట్రాస్ట్ లాగా కనిపిస్తుంది కదా మనకి, అట్లా ఇచ్చాడండి.
బ్లౌజ్ ఇచ్చారు. చూడ్డానికి అయితే చాలా గ్రాండ్గా బాగుంది.
చాలా రిచ్గా ఉంది. లైట్ వెయిట్ మేడం ఇది మళ్ళీ మనకి.
అవును. కలర్స్ చూద్దాం దీంట్లో కూడా
దీంట్లో కలర్స్ చూద్దాం.
బాగున్నాయి కలర్స్ కూడా. ఇప్పుడు బేబీ పింక్లో అండి, అలాగే light green, yellow colour, next అయితే ఆనంద బ్లూ. ఇవన్నీ కూడా కలర్స్ దీంట్లో.
కలర్స్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 2275, ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 1800 వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ ఇది జార్జెట్ క్రేప్ మేడం. ఇది మనకి జార్జెట్ క్రేప్.
ఆహా, బాగుంది క్లాత్.
ఇది మనకి సీక్వెన్స్ లైన్స్ వస్తాయి మొత్తం బాడీ కూడా. పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది మనకి. మొత్తం కూడా చిన్న బార్డర్ వస్తుంది మనకి, లైట్ వెయిట్లో ఉంటుంది.
చిన్న బార్డర్,
టోటల్ బాడీ మొత్తం కూడా మనకి సీక్వెన్స్ లైన్స్ వస్తాయి, చిన్న చిన్న చెమ్కి కూడా వస్తుంది మనకి. ఇట్లా రిచ్ పళ్ళు వస్తుందండి.
పళ్ళు,
బ్లౌజ్ వచ్చేసి దీనికి కంప్లీట్ డిఫరెంట్ మేడం, ఫుల్ బ్రోకెట్తో మనకి ఫుల్ బనారసి బ్లౌజ్ ఇది మనకి.
బ్లౌజ్ అసలు నిజంగా అంటే కాంట్రాస్ట్ ఇవ్వడం చూస్తాం కానీ మళ్ళీ ఇందులో కూడా మీనాకరీ వీవింగ్, ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ ఇచ్చారు.
మీనాకారి వచ్చేసి చాలా వీవింగ్ ఇచ్చి చాలా బాగుందండి.
వేరే వాటికి కూడా యూజ్ అవుతుంది ఈ ఒక్కదానికని.
మల్టిపుల్ పర్పస్ అండి ఇది బ్లౌజ్ మనకి.
అవును, డిఫరెంట్గా కొత్తగా ట్రై చేశారు, చాలా బాగుంది కూడా.
దీంట్లో కలర్స్ చూద్దామండి.
ఓకే, ప్యారెట్ గ్రీన్ అన్నింటిలో ఇంకా కాంట్రాస్టే ఉంటుందండి బ్లౌజ్.
అన్నిటికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుందండి.
సో ఇన్ కేస్ అంటే ఆన్లైన్లో తీసుకునే వాళ్ళు ఏమన్నా వీడియో కాల్ సపోర్ట్ కావాలన్నా కూడా చూపిస్తారు.
కావాలంటే బ్లౌజ్ చూపిస్తాము మేడం.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో వచ్చిందా మళ్ళీ బ్లౌజ్ కూడా.
అవునండి, అవునండి. బ్లౌజ్ కూడా డిఫరెన్స్ అనే వచ్చింది.
ఇవి కలర్స్ దీంట్లో. అసలు చాలా అంటే చాలా బాగుంది. అంటే ఆ బ్లౌజ్ వల్ల కొత్త లుక్ తీసుకొచ్చారు. కాస్ట్ అండి?
3,500 ఉంది మేడం. ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 2,800 వస్తుంది.
28.
2,800 వస్తుంది.
నెక్స్ట్ వన్
నెక్స్ట్ వెరైటీ డోలాలోనే fancy madam, light weight.
ఎంత బాగుందో అసలు. అంటే కొంచెం మల్టీ కలర్ లా తీసుకున్నారు కదా, మధ్యలో ఆ జరీ లైన్స్ కూడా స్ట్రైట్ లైన్స్.
లైట్ వెయిట్ అండి. అవును, జరీ లైన్స్ వచ్చినాయి.
ఇక్కడ గోటపట్టి లేస్ బార్డర్ చాలా సాఫ్ట్గా కొత్తగా బాగుంది. పళ్ళు చూడండి, బూటాస్ ఇచ్చారు పళ్ళులో అంతా కూడా.
అవును.
Light pastel colours, multi colours. Blouse ఎట్లా ఇచ్చారు?
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి.
ఆహా, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. ఇది శారీ మొత్తం ఇట్లాగే ఉంటుంది డిజైన్.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి కదా,
దీంట్లో కలర్స్ ఉన్నాయండి,
అన్ని లైట్ లైట్ కలర్స్ అండి.
లైట్ కలర్స్. అవునండి.
మల్టీ కలర్స్ ఒక్క దగ్గరికి తెచ్చేసరికి చీర అయితే చాలా బాగా కనబడుతుంది. ఎంత అండి కాస్ట్ ఇది?
ఇది 4,200 మేడం.
ఆహా,
ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 3,300 వస్తుంది. 300 వస్తుంది.
3300 రూపీస్లో తీసుకోవచ్చు. బాగున్నాయి. ఈ చీర అండి
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది కూడా మనకి డోలా ఫ్యాబ్రిక్ మేడం. ఇది మనకి ప్రీమియం క్వాలిటీ, చాలా బాగుంటుందండి.
ప్రీమియం క్వాలిటీ, రెండు వైపులా చిన్న బార్డర్.
చిన్న బార్డర్. ఇదంతా కూడా థ్రెడ్ వీవింగేనండి, మొత్తం కూడా థ్రెడ్ వీవింగే. సీక్వెన్స్ వచ్చేసి మధ్య మధ్యలో మనకి ఇట్లా బంచెస్ లాగా వచ్చింది మేడం శారీ మొత్తం ఇట్లాగా
ఆ బూటాస్ కూడా మీనాకారి ఫ్లవర్ బంచ్ ఇచ్చారు చూడండి మధ్య మధ్యలో.
బంచ్. సీక్వెన్స్ మధ్యలో మనకి బంచెస్ వస్తాయి.
అవును, చీరంతా అవును
కలర్ఫుల్గా వస్తుందండి, మళ్ళీ మనకి కలర్ఫుల్గా వస్తుంది. రిచ్ పళ్ళు అండి, మనకి ఇట్లా పళ్ళుకి టాజిల్స్ కూడా వస్తాయి మనకి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ప్లెయిన్ ఇచ్చి ఇట్లాగా.
ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది మనకి.
అసలు మీరు బ్యాక్ సైడ్ చూసినా కూడా అంత సాఫ్ట్గా ఉంది చూడండి.
సాఫ్ట్గానే ఉంటుంది. థ్రెడ్ వీవింగ్ ఇదంతా కూడా మనకి ప్రింట్ ఎక్కడ కాదు.
అదే ఏం గుచ్చుకోకుండా బాగా ఇచ్చారు. కలర్ కూడా బాగుంది, వైన్ షేడ్,
వైన్ దీంట్లో కలర్స్ ఉన్నాయండి,
నేవీ బ్లూ, ఇంకొకటి వచ్చేసి light green, yellow colour, lavender and pink.
Pink కలర్స్ అండి.
ఇవి కలర్స్. కాస్ట్ ఎట్లా ఉంటుందండి?
6400 మేడం. ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 51 వస్తుంది. ఇది 100 వస్తుంది.
5100లో తీసుకోవచ్చు. Free shipping all over India.
Free all over India free shipping అండి.
ఇప్పుడండి
ప్యూర్ బనారస్ మేడం ఇది మనకి. ప్యూర్ సెమీ కాదు ఇది, ప్యూర్ మిక్సింగ్ ఎక్కడ కూడా ఉండదు.
ఓకే.
మొత్తం వీవింగ్ ఏనండి శారీ మొత్తం.
ఆహా,
మీరు ఇట్లా పట్టుకొని చూసినా కూడా మీకు ఆ ఫీల్ తెలుస్తుంది. ఇదిగోండి
నిజంగా ఆ కలర్స్ కూడా బాగున్నాయి.
ఒక లెహరియా ప్యాటర్న్లో వీవింగ్ అంతా తీసుకున్నారండి.
వీవింగ్ మొత్తం వీవింగే మేడం మనకి ఇది.
రెండు వైపులా కూడా same equal border ఇచ్చారు.
same border, ఈక్వల్ బార్డర్ వస్తుంది. ప్యూర్ బనారస్ ఇది మనకి.
దీంట్లో పళ్ళు చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది అసలు ఈ కలర్ కాంబినేషన్ గ్రాండ్గా ఉంది.
పళ్ళు ఇది, పళ్ళు ఇది.
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి
ఆహా కొంచెం సింపుల్గా జరీ లైన్స్తో అదే ఇలా ఇచ్చారు.
ప్లేన్ ఇవ్వకుండా జరీ లైన్స్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వచ్చిందండి.
చాలా పెద్దగా ఇచ్చారు మళ్ళీ 1 మీటర్కి పైగా. అండ్ ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్, కొత్తగా ఉంది ప్యూర్లో.
ప్యూర్ అండి, ప్యూర్ బనారస్ ఇది మనకి.
ఇందులో కలర్స్ ఉంటాయా లేదంటే డిజైన్స్?
దీంట్లో కలర్ డిజైన్స్ వస్తాయి, కలర్ ఏమంటారు సింగిల్ కలర్స్ వస్తాయి మేడం.
ఆహా ఓకే.
కలర్కి ఒక డిజైన్ కూడా వస్తుంది మనకి. ఇది
దాంట్లోనే ఇది డిజైన్ వేరు, అంటే ఎక్కువ డిజైన్స్ ఉంటాయి.
ఇది డిజైన్ వేరు మళ్ళీ.
ఇది సెల్ఫ్లో అనుకుంటా.
మొత్తం సెల్ఫేనండి. వీటిలో కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది రాదు, టోటల్ సెల్ఫ్ బ్లౌజ్లే వస్తాయి దీంట్లో మనకి.
ఇది కూడా టర్నింగ్ బార్డర్ ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో అయితే ఉంది.
అవును మేడం.
ఇది చూస్తే పీచ్ కలర్, సాఫ్ట్గా బాగుంది.
ఇది పీచ్ కలర్.
నెక్స్ట్ చూద్దాం ఇంకో చీర. ఇదేంటంటే ఆఫ్ వైట్, దీంట్లో ఫుల్ మీనాకారి వీవింగ్తో క్రీపర్ డిజైన్ అనేది ఇచ్చారండి.
దీంట్లోనే
ఇది కూడా రంకా డిజైన్స్ అంటాం కదా బనారస్లో, అట్లా ఇచ్చారు. ఇంకొక కలర్, ఇంకొక డిజైన్, లైట్ గ్రీన్, బేబీ పింక్లో. ఎలా ఉంటుందండి కాస్ట్ వీటిది?
ఇది 7200 మేడం. ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 6000 వస్తుంది మనకి.
6000 రూపీస్లో.
6000లో వస్తుంది. ప్యూర్ బనారస్ అండి మనకి ఇది, మిక్సింగ్ ఎక్కడ ఉండదు.
ఇందులోనే కొంచెం టిష్యూ బేస్ ఇది.
టిష్యూ
దీంట్లో ఆల్రెడీ ఒక గోల్డెన్ ఎల్లో చూసాము, సేమ్.
చూసాం కదా, దాంట్లోనే ఈ కలర్ ఇది.
ఇది ఫస్ట్ చూసిన డిజైన్లో కలర్ వచ్చినట్టుంది, కొద్దిగా బార్డర్ చేంజ్ చేశారనుకుంటా.
ఇంకొక కలర్
6000
6000 వస్తుందండి. మంగళగిరి పట్టులో షిబోరి ప్రింట్ మేడం, మొత్తం ప్యూర్ మంగళగిరి పట్టు అండి ఇది మనకి.
డిజైన్. అదే అదే చాలా
ప్యూర్ మంగళగిరి పట్టులో షిబోరి ప్రింట్ ఇది మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది ఇది.
అవును,
ఫుల్ లైట్ వెయిట్ ఇది, washable item madam ఇది మళ్ళీ
light weight, అందరూ లైక్ చేసేటువంటి వెరైటీ ఇది.
వెరైటీ. ఇంకోటి మనకి లైట్ వెయిట్లో ఉంటుంది కాబట్టి బాగుంటుంది. ఫంక్షన్ వేర్ ఇది మళ్ళీ. ఇదిగోండి బ్లౌజ్, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
పళ్ళు కాంట్రాస్ట్ గ్రీనే.
కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ సేమ్ కలర్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది మనకి.
ఇందులో కలర్స్ ఉన్నాయి, ఒకసారి కలర్స్ చూద్దాం.
దీంట్లో కలర్స్ ఉన్నాయండి,
ఇంకా షిబోరి కాబట్టి అన్ని మిక్సింగ్ కలర్స్ వస్తాయి.
మిక్సింగ్ కలర్స్ వస్తాయి.
ఎంతండి కాస్ట్?
3000 ఉంది మేడం, 2400 వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
2400.
400కి వస్తుంది. ప్యూర్ మంగళగిరి పట్టు, ఫ్రీ షిప్పింగ్ అండి ఎక్కడ ఏదైనా కూడా.
ఏవైనా కూడా ఫ్రీ షిప్పింగ్లో తీసు. నెక్స్ట్ వెరైటీ చూద్దాం ఇంకా. ఇవ్వండి.
ఇది లైట్ వెయిట్ పట్టు మేడం. ఇది లైట్ వెయిట్ పట్టు, మొత్తం గోల్డ్ వీవింగ్ వస్తుంది. పైన చిన్న బార్డర్ వస్తుంది, కిందకి మనకి బిగ్ బార్డర్ వస్తుంది. బాడీ మొత్తం మనకి ఇట్లా చిన్న ఫ్లవర్స్ బూటా వస్తుంది మొత్తం మనకి.
చిన్న బూట,
బాడీ మొత్తం ఇట్లాగే ఉంటుందండి. లైట్ వెయిట్ ఉంటుంది శారీ మొత్తం మనకి.
చీరంతా వచ్చేసిందా బూట?
శారీ మొత్తం వస్తుంది మేడం మనకి.
ఆహాహా. ఇలా.
ఇదిగోండి రిచ్ పళ్ళు,
ఓకే. Blouse contrast,
blouse plain వస్తుంది. పళ్ళు బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ వస్తాయండి. బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుంది, Borders వస్తాయి మనకి.
borders. సో చూడండి, అసలు కలర్ కూడా బాగుంది.
బాగుంది. దీంట్లో కలర్స్ చూద్దామండి.
కొన్ని కళ్ళైతలో ఉన్నాయి మనకి. ఏంటంటే ఇది కూడా ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చింది.
ఒక్కొక్క డిజైన్. అవునండి.
వీటి కాస్ట్ ఎట్లా ఉంటుందండి?
వీటి కాస్ట్ వచ్చేసి 4200 మేడం. ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 3300 పడుతుంది.
3300లో వస్తుంది చూడండి.
300లో వస్తుంది. ఇది ఒక్కొక్క
ఒక్కో చీర ఒక్కొక్క రకమైన బార్డర్, బూటాస్ అట్లా డిజైన్స్ ఉన్నాయి.
దేనికైనా కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్స్ వస్తాయి మనకి, కాంట్రాస్ట్ వస్తుంది.
అదే కాంట్రాస్ట్లో ఇది.
లైట్ వెయిట్ కంచిపట్టు మేడం ఇది మనకి. పైన కింద మనకి కడ్డీ బార్డర్ వస్తుంది.
ఓకే. ఇది ఆల్ ఓవర్ ఇచ్చారా?
శారీ మొత్తం ఇదే ఉంటుందండి డిజైన్, ఆల్ ఓవర్ వస్తుంది మనకి డిజైన్. పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది,
పళ్ళు, ఇది పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇట్లా ఇచ్చారు, చిన్న కడ్డీ బార్డర్తో ఇచ్చారు.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది మనకి, చిన్న కడ్డీ బార్డర్ వస్తుంది మనకి.
చూద్దాం, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
దీంట్లో కలర్స్ చూద్దామండి,
చిన్న చిన్న ఫంక్షన్స్కి అట్లాగా చిన్న బార్డర్ కదా, బాగుంటాయి.
కట్టుకోవచ్చండి.
Yellow green, pink green,
yellow ఇది ఉంది. గ్రీన్కి మనకి Light baby pink border.
చీర గ్రీన్. ఇందులో కూడా మళ్ళీ ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్తో ఇచ్చారు.
ఒక్కొక్క డిజైన్ అండి.
కాస్ట్ అండి, కాస్ట్ ఎట్లా ఉంటుంది?
3500 మేడం. ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 28 వస్తుంది.
చాలా బెస్ట్ ప్రైస్లో 2800.
లైట్ వెయిట్ అండి. మనకి ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి కూడా కట్టుకెళ్ళవచ్చు మేడం మనకి.
అవును, అట్లా కూడా.
ఇది పట్టు, ఇది లైట్ వెయిట్ కంచి పట్టు ఇది మనకి.
సో చూసారు కదా, ఇలాంటి వెరైటీస్ ఇంకా చాలా ఉంటాయండి. మీ స్టోర్కి విజిట్ చేస్తే కనుక సరే డెఫినెట్గా విజిట్ చేసేసేయండి. ఫ్యాన్సీలో కూడా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, పట్టులో కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇన్ కేస్ ఏది నచ్చినా ఆన్లైన్లో తీసుకోవాలి అనుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు, అలాగే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.